నమస్కారం, Rudra News కు స్వాగతం. అక్కన్నపేట మండలంలోని మల్చెరువు తండా, నర్సింగ్ తండా, దుబ్బ తండా, మసిరెడ్డి తండాల్లో కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావును గెలిపించాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ గిరిజన నాయకులు గిరిజన తండాలలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనుల గురించి వివరించి చెప్పారు. పేద ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందాలంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు యథావిధిగా కొనసాగాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతూ ఇంటింటా తిరుగుతూ కరపత్రాలు పంపించేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి జరగాలంటే ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావుని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్, లావుడ్య కైలు నాయక్, అక్కన్నపేట కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గుగులోతు రాంబాబు నాయక్, మాలోతు శ్రీనివాస్ నాయక్, చాపగాని తండా మహేందర్, బానోతు రమేష్, బోక్య దామోదర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
वो एवढिया आपण दुसरे दुस- दुसरे दुसरे सांग धांटे हा हुबरचे हुबरे राहतं काय से दिटे आपली आपण आपण देख डाडी आपण लट्टा धोळेगे गामे गामेने आपण जिटे वరకు गामेने एक वीस घर, पचास घर, दस घर तोही इंदिरामा दिनी.
మండలంలోని మల్చేరు తండా గ్రామ పంచాయతీ పరిధిలో గల నర్సింగ్ తండాలో ఈరోజు డబుల్ బెడ్రూమ్ లేక గిరిజనులు అవస్థలు పడుతున్నారు. మీరు చూడండి. దయచేసి రైతులారా, దయచేసి మీరు కాంగ్రెస్ చేస్తే మీకు ఆరు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీకి కానీ ఆరు లక్షల రూపాయలు ఇస్తుంది. దయచేసి మనం కాంగ్రెస్ గుర్తు ఓటేయండి. రెండు లక్షల రుణమాఫీలు దయచేసి మన పని రాసినాడు రెండు లక్షలు మాఫీ చేస్తారు.
మరి
ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన రిజర్వేషన్ కూడా తీసేస్తుంది. పువ్వు గుర్తు, కారు గుర్తు, ఆ రెండింటి కాదని మన రిజర్వేషన్ మనకు ఉండాలంటే మనకు పైన ప్రధానమంత్రి, కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, మన రాహుల్ గాంధీ, ప్రియాంక, సోనియా గాంధీ, ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ మంత్రి గారు ఉండాలి తప్పక. అందుకని మనము అమ్మ అక్కడ రెండు డబుల్ ఇంజన్ కావాలంటే కేంద్రము మన రాష్ట్రంలో చేయి గుర్తు, ఆ, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పా- పార్టీ పరిపాలనే కావాలి. Thank you.